ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ వైఎస్ఆర్సీపీ నేత, మాజీ మంత్రిగా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ జనసేనలో ఉన్నారు. నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన తనయుడైన ప్రణీత్ రెడ్డి గారు ఇద్దరూ కలిసి జనసేన పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారిని కలవడం అయితే జరిగింది. రాజకీయంగా కొన్ని విషయాల మీద చాలా ప్రత్యక్షంగా సమావేశం అవుతూ వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకోవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారితో సమావేశం అవడానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే, ఇప్పటికే కూడా ఆయన పార్టీలో జాయిన్ అయ్యి సుమారు దగ్గర దగ్గరగా ఏడాది పూర్తవుతున్నా కానీ ఇప్పటికే కూడా ఆయనకి అధికారికంగా ఎక్కడా కూడా ఒక పదవి అనేది లేదు. ఆయన పార్టీలోకి వచ్చే ముందే ఒక కీలకమైన పదవి ఇస్తారు అనే కొన్ని ఆరోపణలు అయితే వినిపించాయి. అయితే ఇప్పుడు రీసెంట్గా 3 ఎమ్మెల్సీ పదవులకైతే శాసనమండలి చైర్మన్గా ఉన్న కొయ్యే మోసేన్ రాజు గారు ఆ రాజీనామాల్ని యాక్సెప్ట్ చేస్తూ అప్రూవల్ చేయడం జరిగింది. ఆ రాజీనామాలు చేసిన 3 ఎమ్మెల్సీలు కూడా టీడీపీ పార్టీలో జాయిన్ అవడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీలో 3 స్థానాలు ఖాళీ అవడంతో ఈ 3 స్థానాల్లో కూడా భర్తీ చేయవలసిన అవకాశం అయితే ఉంది. రాబోయే 3 నెలల నుంచి 6 నెలల లోపు ఈ 3 ఎమ్మెల్సీలు ఖాళీ అయినవి ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. అయితే ఈ మూడిట్లో రాజీనామా చేసిన ముగ్గురు మళ్ళీ పోటీ చేస్తారా, లేదనంటే కొత్త వాళ్ళకి అవకాశం దక్కుతున్నది అని చూడాలి. కొత్త వాళ్ళకి అవకాశం దక్కే ఆ అవకాశం ఉండే ఫలం అయితే ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం అయితే ముందే ఉంది. పార్టీలోకి వచ్చే ముందే ఆయన ఒక పదవి అనేది కోరుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మాట ఇచ్చారని చెప్పి గతంలో ఎప్పటి నుంచో కూడా వార్తలు రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు కొంత కీలకమైన సమాచారం అయితే తెలుస్తుంది. దాంతోపాటు ఇప్పటికే కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాకి ఆయన జిల్లా అధ్యక్ష బాధ్యతలను వ్యవహరించడంతో పాటు ఆ జిల్లాలో ముఖ్యంగా చూసుకుంటే అన్ని నియోజకవర్గాలు కలుపుకుంటూ ఒంగోలులో ఆయన ప్రధాన అంశంగా కీలకంగా నడవడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా ఆయనకి 30 ఏళ్ల పాటు రాజకీయాల్లో అనుభవం ఉంది. ఇప్పటికే కూడా 4 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, 2 సార్లు మంత్రి అయ్యారు. కాబట్టి ఆయనకి రాజకీయాల మీద పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి ఆయనకున్న అవగాహన ఏదైతే ఉందో, ఆయనకున్న అనుభవం ఏదైతే ఉందో అవన్నీ కూడా ఉపయోగించుకుంటూ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని జనసేన పార్టీని బలోపేతం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారని చెప్పి మనకైతే చాలా కీలకంగా అర్థమవుతుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే కాకపోతే పార్టీ తరపున జిల్లా అధ్యక్ష పదవి, ఒంగోలు నియోజకవర్గం తరపున ఇన్ఛార్జ్ పదవి అనేది ఆయనకి కట్టబెట్టడం అయితే ప్రస్తుతానికి జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే పార్టీలో కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి కీలకమైన పదవి కావాలి కాబట్టి ప్రజెంట్ ఎమ్మెల్సీలు ఖాళీ అయ్యాయి కాబట్టి ఆ ఎమ్మెల్సీల్లో ఒకటి ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పి కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఒకవేళ ఇప్పుడు ఎమ్మెల్సీల్లో ఒకవేళ అవకాశం దక్కకపోయినా కానీ 2027లో సుమారు 11 ఎమ్మెల్సీలు అయితే ఖాళీ అయ్యే అవకాశం ఉంది. అప్పుడైనా ఆయనకి అవకాశం దక్కుద్ది.
లేదనంటే రాజ్యసభకు పంపే అవకాశం అయినా ఉంది. ఏదేమైనా కానీ జనసేన పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ మంత్రి గారికి ఖచ్చితంగా ఒక పెద్దపీట వేయబోతున్నారు. ప్రకాశం జిల్లాలో జనసేన జెండా ఎగరవేయడానికి, జనసేనకి బలోపేతానికి బాలినేని శ్రీనివాసరెడ్డి అహర్నిశలో కష్టపడే విధంగా ఆయన చాలా అడుగులు ముందుకు వేసుకెళ్తున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. నిన్న పవన్ కళ్యాణ్ గారిని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, తన కొడుకైన ప్రణీత్ రెడ్డి గారు ఇద్దరు స్వయంగా వెళ్ళి కలిసి మాట్లాడడం అయితే జరిగింది. మరి ముందు ముందు రోజుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఏ పదవి వస్తుంది, ముఖ్యంగా ఎమ్మెల్సీ వస్తుందా, లేదంటే నామినేటెడ్ పోస్టుల్లో కీలకమైన పదవి వస్తుందా, లేదంటే రాజ్యసభకు పంపుతారనేది మనమైతే ఎదురు చూడాలి.